అందరికీ నమస్కారం. Welcome to మన Telugu Vihari. ఫ్రెండ్స్, Vinayaka Chavithi పండుగ రానే వచ్చేసింది. ఈ సమయంలో, ఈ పండుగ సమయంలోన ఒక్కో చోట ఒక్కో విధంగా స్వామివారిని అయితే నిలబెడుతూ ఉంటారు. నవరాత్రుల్లో పూజలు చేస్తూ ఉంటారు. మనందరికీ తెలుసు, వినాయక పండుగ అనేసరికి యాభై, అరవై, డెబ్బై అడుగుల ఎత్తుల వినాయకుడిని కూడా నిలబెడుతూ ఉంటారు. అంతేకాకుండా మట్టి వినాయకులను కూడా అతి చిన్న స్థాయిలో కూడా నిలబెడుతూ ఉంటారు. అయితే ఈ వీడియోలో మీ అందరికీ దాదాపు ఐదు వందలు కాదు, వెయ్యి కాదు, ఏకంగా రెండు వేల ఒక్క వంద లడ్డూతో నిలబెట్టినటువంటి ఒక వినాయక మండపం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఆ వినాయక మండపాన్ని అయితే చూపిస్తూ ఉన్నాను. ప్రజెంట్ నేను ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి వరంగల్లో ఉన్నటువంటి పాపాయిపేట చమన్ అనే లొకేషన్ లో ఉండడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు. అంటే సంవత్సరంలో వచ్చేది తొమ్మిది రోజులు మాత్రమే. ఈ తొమ్మిది రోజులలో స్వామివారికి చేసేటువంటి సేవలు ఒక ప్రత్యేకంగా ఉండాలని అయితే భక్తులు ఒక్క చోట ఒక్క విధంగా అయితే నిలబెడుతూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మనం, ఐదు వందలు కాదు, వెయ్యి కాదు, ఏకంగా రెండు వేల ఒక్క వంద కేజీల లడ్డునైతే స్వామివారి ఎదురుగా అయితే నిలబెట్టినారు. స్వామివారికి నైవేద్యంగా అయితే ఉంచినారు. ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా భారీ స్థాయిలో, అతి భారీ స్థాయిలో దాదాపు వినాయకులను మనం అయితే గమనిస్తూ ఉంటాం, వినాయకులను వింటూ ఉంటాం, టీవీలలో చూస్తూ ఉంటాం, పలానా ప్రాంతంలో ఇంత ఎత్తులో స్వామివారిని నిలబెట్టినారని. అయితే మొట్టమొదటిసారిగా ఇంత ఇన్ని వేల కేజీల లడ్డును మనం అయితే చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, రెండు వేల ఒక్క వంద కేజీల లడ్డునైతే ఇక్కడ స్వామివారి ఎదురుగా నిలబెట్టినారు. ఒకసారి మనం అయితే ముందుకు వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఈ లడ్డు గురించి అయితే ఇక్కడ ఉన్నటువంటి టీం వాళ్ళతో, కమిటీ వాళ్ళతో మాట్లాడైతే పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. ముందుగా స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, ఆ తర్వాత లడ్డు గురించి అయితే చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, ఈ ప్రాంతంలో, ఈ పాపాయిపేట చమన్ అనే ప్రాంతంలో మొదటిసారిగా వారాహి కమిటీ అనే వారైతే స్వామివారిని అయితే నిలబెట్టినారట. అయితే స్వామివారిని మొదటిసారిగా నిలబెడుతున్న కారణంతో మొదటగా బాల స్వరూపంలో అయితే నిలబెట్టినారట. ఇక్కడ చూడొచ్చు, స్వామివారు బాల స్వరూపంలో అయితే దర్శనం ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా అక్కడ దంతాలు అనేటివి కూడా కనిపించడం లేదు. స్వామివారు బాల స్వరూపంలో ఉన్నారని మనకైతే అర్థమైపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వారు కూడా చెబుతూ ఉన్నారు, దంతాలు లేకుండా బాల స్వరూపంలో నిలబెట్టడానికి గల కారణం ఏమిటంటే మేము మొదటిసారిగా నిలబెడుతున్నాము, ఇక రానున్న సంవత్సరంలో కూడా స్వామివారి ఆకృతి, ఆ పరిమాణం అనేది పెంచుకుంటూ వెళ్తామనేది చెబుతూ ఉన్నారు. ఈ విధంగా బాల స్వరూపంలో నిలబెట్టినారు స్వామివారిని. అయితే స్వామివారికి ఎదురుగా ఎక్కడా లేని విధంగా మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా అరుదుగా చూస్తుంటాం. ఈ విధంగా ఇంతవరకు అయితే మనం స్వామి విగ్రహాలు ఇంత ఎత్తులో ఉన్నాయని అయితే చూసినాము. అయితే స్వామివారికి సంబంధించినటువంటి లడ్డు నైవేద్యం అనేది రెండు వేల ఒక్క వంద కేజీలలో మనం మొదటిసారిగా చూస్తున్నాము. ఒకసారి లడ్డును చూద్దాం. లడ్డును చూసిన తర్వాత ఎందుకు ఇన్ని వేల కేజీల లడ్డును తయారు చేసినారు, దీని వెనుక ఉన్నటువంటి విషయం ఏమిటన్న విషయాలు అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఒకసారి అయితే వాళ్ళ కమిటీ వాళ్ళతో మాట్లాడి పూర్తి విషయాలు తెలుసుకుందాం రండి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, ప్రజెంట్ అయితే మనం ఈ కమిటీకి హెడ్ ఉన్నటువంటి ఒక అన్ననైతే కలవడం జరిగింది. అన్న వాళ్ళే ఇక్కడైతే స్వామివారిని మొదటగా నిలబెట్టినారని, ఆ తర్వాత ఒక ప్రత్యేకత ఒక వినూత్నంగా ఉండాలని అయితే లడ్డునైతే నిలబెట్టినారట ఇంత పెద్ద స్థాయిలో. ఒకసారి అన్న మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు సిఏ క్రాంతి కుమార్.
అన్న, ఇది మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసిండ్రు, అసలు ఎప్పుడు పెట్టినారు, ఎందుకు ఈ ఆలోచన వచ్చింది?
సో యాక్చువల్లీ మేము ఇక్కడ ఉండము, హైదరాబాద్లో ఉంటాము. ప్రతి సంవత్సరము లడ్డు వేలంలో కొనడం కానీ, లేదంటే లడ్డు వినాయకుడికి దాతగా ఉండడం కానీ సమర్పిస్తూ ఉండేది. సో చాలా మంచిగా అనిపించింది. గత ఏడెనిమిది సంవత్సరాలకెళ్ళి నేను లడ్డు దాత కానీ లడ్డు వేలంలో కొనడం కానీ చేస్తూ ఉండేది. సో ఇప్పుడు ఏమనిపించింది అంటే, ఒకసారి వరంగల్కి వచ్చినప్పుడు సరే మేము పుట్టి పెరిగింది ఇక్కడే కాబట్టి మనం ఇక్కడ ఒక విగ్రహాన్ని పెడదామని అనుకున్నాము. మేము ఫస్ట్ టైం వినాయకుడిని పెట్టాం కాబట్టి మేము బాలగణేషుని తీసుకున్నాము. దంతాలు లేని బాలగణేశుడు చూడండి మీరు, ఇప్పుడే పుట్టినట్టుగా ఉంటాడు. సో ఆకలి మీద ఉంటాడు మంచి బాలగణేశుడు. సో దానికోసం వినూత్నంగా ఏమైనా ప్రసాదం చేద్దామని అనుకున్నప్పుడు పిల్లలకు కానీ బాలగణేశుడు కానీ అందరికన్నా ఇష్టమైనది ఏంటంటే లడ్డు ఇష్టంగా తింటారు పిల్లలు. సో అలాంటి లడ్డుని మనం చేద్దామని ఒక ఉద్దేశంతో సంకల్పంతో అనుకున్నాము. సో ఫస్ట్ థౌజండ్ కేజెస్ చేద్దామని అనుకున్నాము. బట్ రాను రాను క్రమం క్రమంలో అది పదిహేను వందలుగా డిసైడ్ అయింది. డిసైడ్ అయినాక మేము దీనికోసం ఒక స్పెషల్ ఎక్విప్మెంట్ తయారు చేసుకున్నాము మళ్ళీ లడ్డు చే చేసేదానికి. సో ఇది పదిహేను వందల కేజీ లడ్డు చేసినాక ఇంకా ఒక లడ్డు షేప్ రాలేదు. సో దానికోసం ఏమేమి అనుకున్నామంటే ఇంకొక అదనంగా ఒక సిక్స్ హండ్రెడ్ కేజెస్ చేసేస్తే ఈ షేప్కి వచ్చిందండి. ఈ ఇటు తయారీలో నాణ్యమైన నెయ్యి, నూనె, పప్పులు అన్నీ మంచి క్వాలిటీయే వాడామండి. ఎందుకోసం అంటే ఇది పది రోజుల తర్వాత దీన్ని వితరణ చేయాలి, డిస్ట్రిబ్యూట్ చేయాలని ఒక ఉద్దేశంతో దీన్ని మంచి క్వాలిటీ మెయింటైన్ చేయడానికి చాలా జాగ్రత్తలు తీసుకున్నాము
మొదటగా వెయ్యి అనుకున్నారు, ఆ తర్వాత పదిహేను వందలు అనుకున్నారు. పదిహేను వందలకు తగ్గట్లు ఒక ఎక్విప్మెంట్ ఏదో ఒకటి అట్లా ఒక మిషన్ లాంటిది చేసుకొని ఉన్నారు. ఆ పదిహేను వందలు కూడా మందులో సరిపోక ఆ పరిస్థితులు అనుకూలించక ఇంకో ఆరు వందలు పెట్టి మొత్తం ఇరవై ఒక్క వంద కేజీల లడ్డు చేద్దామని అయితే అనుకున్నారు.
అనుకున్నారు.
అయితే ఎన్ని రోజులు సమయం పట్టిందండి లడ్డు తయారీకి?
సో ఇట్టి పదిహేను వందల కేజీ లడ్డు అనుకున్నప్పుడు మాకు రెండు రోజులు పడుతుందని అన్నారు. సో తర్వాత అది పహ ఇరవై ఒక వంద అయింది, మూడు రోజులు పట్టిందండి. వీటి తయారీకి పద్దెనిమిది మంది కష్టపడితే మూడు రోజులు నిద్రాహారాలు బంద్ చేసి చాలా నిష్ఠతోటి రోజు వాళ్ళు పూజలు చేసి ఓకే చాలా నిష్ఠతోటి ఈ లడ్డు తయారు చేయడం జరిగింది.
ఎవరు అంటే ఎవరు చేసిల్లు అన్న, అంటే దానికి సంబంధించిన మీ వారేనా లేకపోతే బయట వారు ఎవరు తయారు చేసిల్లు
లేదు లేదు, బయటి వారే వచ్చారండి. కొందరు ఆంధ్రాకి వెళ్ళి తీసుకొచ్చినాము, కొందరు లోకల్ వాళ్ళని తీసుకొచ్చినాము. సో లడ్డు తయారీకి పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది వచ్చి రాత్రి పగలు వాళ్ళకి అకామిడేషన్ మేమే ఇచ్చాము.
లడ్డు తయారీకి? మొత్తం పద్దెనిమిది మంది.
ఇక్కడే ఉన్నారు వాళ్ళు, ఇక్కడే ఉండి చాలా జాగ్రత్తగా చేశారు. సో ఈ ఇంత జాగ్రత్త ఎందుకు తీసుకున్నామంటే ఈ నిమజ్జన కార్యక్రమం తర్వాత ఇటు పెద్ద లడ్డూని, సో నార్మల్గా మీరు వింటూ ఉంటారు Balapur లడ్డు వేలంలో కొన్నారు, అతని కోట్లు కలిసి వచ్చింది అండ్
లడ్డు అంటేనే వేలం పాట అంటారు.
లడ్డు లడ్డు అంటే వేలం ఉంటుంది, వేలంలో ఉన్న వాళ్ళకి చాలా అదృష్టం కలిసి వస్తుంది అని నేనేమనుకున్నానంటే, సో ఈ అదృష్టం ఒక్కరికి ఇద్దరికి పరిమితం చేయకుండా చాలా మందికి ఇలాంటి అదృష్టాన్ని ఇవ్వాలని అనుకున్నాను. ఒక మంచి సంకల్పంతో ఏం చేశామంటే ఇది ఇరవై ఒక్క వంద కేజీ లడ్డూని నలభై రెండు వేల మందికి పంచడానికి పూనుకున్నామండి. సో ఇటువంటి లడ్డూని ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో వేలం కూడా వేయమండి.
అంటే వేలం పాట లేదు.
ఓకే, సో ఈ లడ్డూని మొత్తం నలభై రెండు వేల కుటుంబాలకి, మన వరంగల్ నగరంలో ఉన్న నలభై రెండు వేల కుటుంబాలకి పంచడమే మా కార్యక్రమంగా పెట్టుకున్నాము.
అంటే దీని వెనుక ఇప్పుడు సాధారణంగా మనం వినాయక మండపాలు చూస్తూ ఉంటాము. ఓ లడ్డూను తయారు చేస్తారు, స్వామివారిని నిలబెడుతూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. ఆ వేలం పాట అనేది మనం వార్తలలో వింటూ ఉన్నాం. పెద్ద స్థాయిలో పెట్టినటువంటి, ముఖ్యంగా పెద్ద స్థాయి వినాయక మండపాలు అయితే పక్కాగా వేలం పాటలు అయితే వేస్తూ ఉంటాయి. దీని వెనుక కారణం ఏంటి? ఇప్పుడు వేలం పాట వేయకుండా ఇంత పెద్ద ఇంత భారీ స్థాయి లడ్డూను పంచడానికి గల కారణం ఏమిటి?
సో నేను కూడా చాలా వేలం పాటలలో పాల్గొన్నాను. పోయినసారి సిద్దిపేటలో లక్ష ముప్పై ఐదు వేలు పెట్టి ఒక లడ్డును కొన్నాను.
ఆహా, వేలం పాటలు కొంటూ ఉంటారు మీరు.
నేను వేలం పాటలో లడ్డూలు కొంటా ఉంటాను, తర్వాత విగ్రహాలకి దాతగా చేస్తూ ఉంటాను. సో నాకు చాలా మంచిగా అనిపించేది. సో చాలా అంటే మా మంచిగా వచ్చింది. మేము ఒక కంపెనీ పెట్టుకున్నాము, నా దగ్గర నూట యాభై మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. సో ఇలాంటి మంచి గ్రోత్గా ఉన్నాం కాబట్టి సో మనం కూడా ఇలాంటి బెనిఫిట్ని ఒక్కరికే పరిమితం చేయకుండా సో చాలా మందికి మా ఫస్ట్ ఆబ్జెక్టు మా చిన్నప్పటికెళ్ళి మా నాన్న పెంచిన విధానమే కావచ్చు, ఉంటే పది మందికి పంచాలి అనే ఒక మంచి కాన్సెప్ట్లో మమ్మల్ని ఇట్లా పెంచినాడు. సో ఈ ఇరవై ఒక్క వంద కేజీ లడ్డూని ఇంతకుముందు చెప్పిన విధంగా కిలోకి ఇరవై మందికి చొప్పున నలభై రెండు వేల మందికి డిస్ట్రిబ్యూట్ చేయడానికి రెడీగా అయినాము. ఆల్రెడీ మా యాప్ ఒకటి ఇక్కడ పెట్టుకున్నాము, అందులో ఇప్పటికే ఐదు వేలకు పైగా అప్లికేషన్లు వచ్చినాయి. సో ఇంకొక ముప్పై ఏడు
అంటే ఎట్లా ఈ నలభై రెండు వేల కుటుంబాలని మీరు ఒక లెక్క వేసుకున్నారు. అయితే దాన్ని ఎట్లా ఇప్పుడు అంటే ఇల్లు ఇల్లు తిరిగి చేస్తారా, మీకు తెలిసిన వారికి చేస్తారా, ఎట్లా అది?
యా సో ఇది మా నలభై రెండు వేల మంది కుటుంబాలు మాకు తెలిసిన అయితే వరంగల్లో ఉండవు.
అదే
సో మేము అది ఏం చేస్తున్నామంటే నలభై రెండు వేల కుటుంబాల అప్లికేషన్లు పెట్టుకున్నాక మేము ఏరియా వైజ్ డివైడ్ చేసేసి తొమ్మిదో రోజు పదో రోజు ప్రెస్ మీట్ పెట్టి మాకు వరంగల్లో ఉన్న యువతకి ఒక అవకాశం ఇద్దామని డిసైడ్ అయ్యాము. ఒక ఒక వందకెళ్ళి రెండు వందల మంది మాకు వాలంటీర్లు తీసేసుకొని వాళ్ళకి ఒక్కొక్కరికి రెండు వందలు మూడు వందల లడ్డూని అప్పచెప్పేసి వాళ్ళ ఉన్న చుట్టుపక్కల ఏరియాలకి డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇటు కార్యక్రమాన్ని ఎంచుకున్నాము. ఈ దీనికి మాకు ఆల్రెడీ మంచి సపోర్ట్ వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి.
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఇంత భారీ స్థాయిలో రెండు వేల ఒక్క వంద కేజీల లడ్డు పెట్టడమే కాకుండా ఈ లడ్డును ఎలాంటి కమర్షియల్ థింగ్ లేకుండా, ఎలాంటిది కూడా లేకుండా ప్యూర్ భక్తి భావంతో చివరికి అంటే నవరాత్రులు అయిపోయిన తర్వాత వేలంపాట అనేది లేకుండా ఇక్కడ ఉన్నటువంటి వరంగల్లో యువతను వాలంటీర్లుగా తీసుకొని నలభై రెండు వేల కుటుంబాలకైతే పంచడానికి వీరైతే సిద్ధమైనారట. ఇది మాత్రం ఒక గొప్ప విషయం అనేది చెప్పుకోవచ్చు. మనం అయితే సాధారణంగా చూస్తూ ఉంటాం లడ్డు అనేసరికి వేలం పాటలు ఒకరికి అయితే చెందుతుంది అంటే వారు భారీ స్థాయిలో అమౌంట్ పెట్టి కొనడం, వారు తీసుకెళ్లడం, వారికి మంచి జరుగుతుందని ఒక నమ్మకంతో ఉండడం అనేది చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి పూజలు అందుకున్నటువంటి ఇంత భారీ స్థాయి లడ్డు ప్రతి ఒక్కరికి కూడా మంచి చేయాలి, ఒకరికే పరిమితం కావద్దన్న ఉద్దేశంతో ఉన్నటువంటి అన్న వాళ్ళు అయితే వరంగల్లో ఉన్నటువంటి నలభై రెండు వేల మంది కుటుంబాలకైతే పంచుతూ ఉంటారట, పంచబోతున్నారట. ఇది మాత్రం చాలా గొప్ప విషయం అయితే అనుకోవచ్చు. ఇటువంటివి చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. అంటే వినాయక మండపాలు వస్తూ ఉంటాయి, పెడుతూ ఉంటారు, నవరాత్రులు అయిపోతూ ఉంటాయి. ఈ విధంగా ఇంత భారీ స్థాయిలో పెట్టి పది మందికి ఉపయోగపడే విధంగా చేస్తున్నారంటే ఇది మాత్రం చాలా గొప్ప విషయం అనేది అనుకోవచ్చు. చాలా thank you అన్న.
Thank you,
ఇటువంటి సేవలు మీరు ఇంకా ముందు సాగించాలని అయితే మేము కోరుకుంటూ ఉన్నాము.
thank you, thank
ఈ విధంగా చేయడం అనేది చాలా అరుదైన విషయము. అంటే భారతదేశం అంతటా కూడా ఇంత పెద్ద స్థాయిలో ఉందో లేదో కూడా తెలియదు. అంటే పర్టికులర్ గా మనకు అవగాహన లేదు ఇంత భారీ స్థాయిలో ఉందని.
you,
ప్రస్తుతం మేము ప్రజెంట్ అయితే కల్లారా చూస్తున్నాము. చాలా thank you. ఇటువంటి సేవలు అయితే మీరు ఇంకా ముందుకు సాగించాలని అయితే కోరుకుంటున్నాం అన్న.
thank you.